Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు చూడండి, విజయవాడకి ఇంత విపత్తు వస్తుందని ఎప్పుడు ఊహించలేదు. కని విని వినని రీతిలో రాత్రికి రాత్రే మరి అందరు పడుకున్న తెల్లవారిపాటికల్లా ఈ ఫ్లడ్ అంతా వచ్చేసింది. మేము మా ఇంట్లో అపార్ట్మెంట్లో ఉన్నాం. ఉదయాన్నే చర్చికి వెళ్దాం అనుకున్నాం. ఇలా వచ్చేసరికి మొత్తం అపార్ట్మెంట్ మొత్తం కూడా అదంతా ఇక సెల్లార్ వరకు కూడా వాటర్ వచ్చేసాయి. అంత భయంకరంగా ఇటంటే చాలా ఎక్కువగా వచ్చిందండి ఈ ఫ్లడ్. అయితే అంబాపురం మా బ్రాంచి ఉంది, అక్కడ మా సంఘస్థురాలు చనిపోయారు. ఆ చనిపోయిన వ్యక్తిని సమాధి చేయడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. ఫుల్ చూడాలి, వాటర్ చూడండి, అదిగో ఆ ముందు బోట్లో సమాధి పెట్టి తీసుకెళ్తున్నారు. ఆ తర్వాత వెనక బోట్లో మేము సమాధి చేయడానికి కూడా మేము వెళ్తున్నాము. మరి అక్కడ వాటర్ పరిస్థితి ఎలా ఉంది అక్కడ సమాధి చేయడానికి. మరి ఇక్కడ లంబాడిపేట నుండి మేము అక్కడ అంబాపురం వెళుతున్న బ్రాంచి సంఘం, దయచేసి ఆ కుటుంబం ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. అందరూ సేఫ్గా ఉండాలి, ప్రతి ఒక్కరు క్షేమంగా ఉండాలి. ఇదిగో బోటు వాళ్ళు కూడా మమ్మల్ని ఎంతో భద్రంగా వారు తీసుకెళ్తున్నారు. ఇంకా లోపల ఎక్కువగా వాటర్ ఉంది కదా. మరి దయచేసి ఆ కుటుంబం ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. ఆమె మరి ఈ లోకాన్ని విడిచి వెళ్ళింది, చిన్ని గారు, తన భర్త, వారి పిల్లలు, కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించాల్సిందిగా కోరుచున్నాం. దేవునికి మహిమ. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.